ఇండియాలో ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం గన్ licence లేకుండా గన్ కలిగి ఉండడం అతిపెద్ద నేరం. USA లాంటి దేశాల్లో గన్నుని మనం విచ్చలవిడిగా వాడొచ్చు, కానీ ఇండియాలో అలాంటి అవకాశం లేదు. కానీ కూర్గు ప్రాంతంలోని కొడవ తెగకి ఈ యొక్క లైసెన్స్ లేకుండానే ఆయుధాలు వాడే ఒక ఫెసిలిటీ ఉంది. ఈ పర్మిషన్ అనేది బ్రిటిష్ ఇండియా నుంచే వాళ్ళకి లభించింది. టిప్పు సుల్తాన్పై వాళ్ళ తెగ చూపించిన చొరవ, వాళ్ళు చూపించిన వీరత్వానికి ప్రతీకగా, ఫలితంగా, గిఫ్ట్గా అప్పట్లో బ్రిటిష్ ఇండియా వాళ్ళు వీళ్ళకి ఎగ్జంప్షన్ ఇచ్చారు. 1834 ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఎవరికైనా కూడా లైసెన్స్ ఉండాల్సిందే ఇండియాలో ఒక ఆయుధం వాడాలంటే. కానీ ఈ తెగకి ప్రత్యేకంగా ఈ యొక్క లైసెన్స్ నుంచి ఎగ్జంప్షన్ ఉంది. ఇలాంటి తెగలు భారతదేశంలో ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ళ యొక్క వీరత్వానికి ఇది వాళ్ళకి లభించిన బహుమతి. ఇండియాలో ఇది ఒక అరుదైన ఎగ్జంప్షన్గా మనం భావించవచ్చు. వీళ్ళు ఈ ఆయుధాలని పూజించడానికి ఒక కెలిపోదు అనే ఒక పండుగను కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ పండుగలో ఆయుధాలను పూజించి వాళ్ళు వాటికి ప్రతీకగా పండుగని, ఉత్సవాన్ని జరుపుకుంటారు. వింతగా ఉంది కదూ.